Hi to everyone. ఈరోజు వీడియోలో ఐదో తరగతి తెలుగుతోట సాధన వర్క్ బుక్లో యూనిట్ నెంబర్ సెవెన్ అయినటువంటి పద్యనవరత్నాలు ఈ టాపిక్లో ఉన్నటువంటి సాధనా పత్రం ఒకటి నుంచి సాధనా పత్రం పన్నెండు వరకు ఉన్నటువంటి సాధనా పత్రాల గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. మూడు, నాలుగు, ఐదు తరగతుల అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి వర్క్ బుక్స్ యొక్క వర్క్ షీట్స్ కోసము, అట్లాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కంటెంట్ కోసము, అలాగే టీచర్స్కి స్టూడెంట్స్కి అవసరమైనటువంటి day to day latest updates వాటికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోస్ కోసము ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా మనం సాధనా పత్రం ఒకటిలోకి వెళ్ళిపోదాం. సాధనా పత్రం ఒకటి, చదవటం, వ్యక్తపరచడం. కింద తారుమారైనటువంటి పద్యపాదాలను సరిచేసి రాయండి అని చెప్పేసి అంటున్నారు. వాటికి ఆన్సర్ వచ్చేసరికి అప్పిచ్చువాడు వైద్యుడు, ఎప్పుడు నెడతగ నెడతెగకపారు నేరున్ ద్విజుడున్, చొప్పడిన యూర నుండనము చొప్పడకున్నట్టి యూరు చొరకము సుమతి. నెక్స్ట్ రెండో పద్యపాదం వచ్చేసరికి ప్రశ్న నుండి పుట్టు పరిణితి జ్ఞానము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము, ప్రశ్నలేగ ప్రగతి ప్రశ్నార్థకముర, నవయుగాల బాట నార్లవారి మాట. ఈ విధంగా వీటి యొక్క పద్యపాదాలు రాయొచ్చు మనం. నెక్స్ట్ తర్వాత కింది పద్యపాదాలని పూరించండి అని చెప్పేసి అంటున్నారు. ప్రశ్న నుండి పుట్టు పరిణితి జ్ఞానము, ప్రశ్న తోటి పెరుగు ప్రాభవము. కింది పదాలకు అర్థం రాసి సొంత వాక్యం రాయండి అని చెప్పేసి అంటున్నారు. ప్రభావం మీన్స్ గొప్పతనము, ద్విజుడు మీన్స్ బ్రాహ్మణుడు, చొప్పడిన అంటే ఉన్నట్టి, ప్రగతి అంటే అభివృద్ధి. పై పద్యాల ఆధారంగా కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మనం ఎటువంటి ఊర్లో ఉండాలి? అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించేది నది, బ్రాహ్మణుడు ఉన్నటువంటి ఊళ్ళో మనం ఉండాలి. మనం ప్రశ్నించకపోతే ఏమవుతుంది? ప్రశ్నించకపోతే ప్రగతి అనేది శూన్యమవుతుంది. గీతల్లో అందంగా రాయండి. విద్యార్థి కృత్యము. సాధనాపత్రం రెండు, కింది పద్యం చదవండి, భావం రాయండి. పద్యం యొక్క భావం వచ్చేసరికి ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కిన వాడికి కీడు చేయరాదు, తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైనటువంటి శిక్ష. కింది పదాలకు అర్థం రాసి సొంత వాక్యం రాయండి. చిక్కు, చిక్కు అంటే దొరికిపోవటం, పక్షులు వలలో చిక్కుకున్నాయి. పొసగ మీన్స్ తగినట్లుగా, అందరితో సరిగా పొసుగునట్లు ఉండవలెను. పెన్నిది అంటే ఎక్కువ సంపద. శ్రీరాముడు భక్తుల పాలిట పెన్నిది. పిదప అంటే తరువాత. ఆ పిదప హనుమంతుడు లంక గాల్చెను. కింది పదాలను సరైన వాటితో జతపరిచి పద్యం రాయండి. నీతియే మూలము, నీతియే మూలము విద్యకు. నెక్స్ట్ నీతియే పురుషార్థ తత్వ నిర్ణయాకమును. నీతియే భూత ప్రీతియు. నీతియుతం దెప్పడుందు నియత పదంబున్. ఈ విధంగా మ్యాచింగ్ చేసి జతపరిచి రాయొచ్చు. కింది ప్రశ్నకు సమాధానం రాయండి. శత్రువు చేతికి చిక్కినప్పుడు ఏం చేయాలి? మీ సొంత మాటల్లో రాయండి. కీడు చేయకుండా మంచి చేసి పంపించాలి. అదే నిజమైనటువంటి శిక్ష. గీతల్లో అందంగా రాయటం విద్యార్థి కృత్యం. సాధన పత్రం మూడు. కింది పద్యాలలో సంయుక్తాక్షర పదాలకు గీత గీయండి. రెండు రెండు పద్యాల్లో సంయుక్తాక్షర పదాలు వచ్చేసరికి సత్యవాక్కు, సత్య, యప్రియం, ధర్మ. కింది పదాలకు అర్థాలు రాయండి. జనత అంటే జగతి, ప్రజ, పారాయణము అభిష్టము, వరులు అంటే ఇతరులు, నరవర ఓ రాజా, సంహారము నశింపు చేయుట, సత్యవాక్కు అంటే మంచి మాట. కింది భావానికి తగిన పద్యపాదాలు గుర్తించి రాయండి. నిజమొకటే పాపాలని సంహరిస్తుంది. సత్యమొకటి పాప సంహారమును జేయు. సత్యం మీద భూమి నిలబడి ఉంది. నిజము మీద భూమి నిలబడి ఉండున్. పై పద్యాల ఆధారంగా కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఇతరుల పట్ల మనం ఎలా ఇతరుల పట్ల మనం ఎలా వ్యవహరించాలి? ఇతరుల మనసుకు బాధ కలిగించే పనులు మనం చేయకుండా వ్యవహరించాలి. సత్యవాక్కు వలన ఏం జరుగుతుంది? సత్యవాక్కు వలన జగతి నడుస్తుంది. గీతల్లో అందంగా రాయటం విద్యార్థి కృత్యము. సాధన పత్రం నాలుగు. కింది పద్యాలు చదవండి. విద్యార్థి కృత్యం. క్రింది పదాల అర్థాలు రాయండి. చతురత అంటే వివేకము, నింగి అంటే ఆకాశము, సమృద్ధి అంటే నిండుగా చాలా, ఆర్యులు అంటే గురువులు పెద్దలు, ఉపకర్తలు అంటే ఉపకారం చేసేవాడు, తరువులు అంటే చెట్లు. కింది పద్యపాదాలని వరుస క్రమంలో అమర్చండి. ఈ పద్యపాదాలని వరుస క్రమంలో అమర్చితే తరువుల తిరసపల భార గుర్తుగాంచు నింగి వేలుచు నమృత మోసంగు మేఘ మేఘడు డుద్దతులు గారు బుదులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము.
పై పద్యాల ఆధారంగా ప్రశ్నలకు సమాధానాలు రాయండి. చదువుకోవటం వల్ల మనకేం కలుగుతుంది? మంచి చెడులు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. చెట్లు మనకేమిస్తాయి? ఆకులు, పూలు, పండ్లు, కలప, నీడ, ప్రాణవాయువు ఇస్తాయి. గీతల్లో అందంగా రాయటం విద్యార్థి కృత్యం. సాధన పత్రం ఐదు. కింది ప్రశ్నలు చదవండి. ప్రశ్నలోనే జవాబు ఉంది, గుర్తించి రాయండి. పాదరక్షకు మరో పేరు చెప్పు. ఇక్కడుంది మనకి చెప్పు. రంపాన్ని ఆంగ్లేష్ ఆంగ్లంలో ఏమంటారో తెలుసా? స సా అంటారు మనం, అక్సా బ్లేడ్ అని చెప్పేసి. వేడివేడిగా తీసుకునే పానీయం ఏమిటి? వేడివేడిగా తీసుకునే పానీయం టీ. ఆన్సర్ మనకి టీ. కింది సంభాషణ చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మేక నక్కకు మధ్య సంభాషణ ఇచ్చారు. ప్రశ్నలు వచ్చేసరికి నూతిలో మంచి నీరు ఉందని ఎవరన్నారు? నక్క బావ. నక్క మేకను ఏం చేయాలనుకుంది? మేకని మోసం చేయాలని భావించింది. మనం ఎవరికి దూరంగా ఉండాలి? దుష్టులకు దూరంగా ఉండాలి. సాధన పత్రం ఆరు. కింది పేరా చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, అడవిలో ఆవులు ఎక్కడికి వెళ్ళాయి? అడవిలో పచ్చిక ఎక్కువగా ఉన్న ప్రదేశానికి వెళ్ళాయి. మొదట్లో సింహం ఎందుకు దాడి చేయలేకపోయింది? నాలుగు ఆవులు కలిసిమెలిసి స్నేహంగా మెలగటం వలన దాడి చేయలేకపోయింది. ఇక్కడ వెలగటం కాదు, మెలగటం అది. ఐకమత్యం కలిగి ఉంటే ఉపయోగం ఏమిటి? ఎంతటి కష్టాన్నైనా నష్టాన్నైనా ఎదుర్కోవచ్చు. పద్యం చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. మొదటి ప్రశ్న, మేడిపండు పైకి చూడటానికి ఎలా ఉంటుంది? పొట్ట విప్పి చూస్తే ఏముంటాయి? పిరికివాని మనసు ఎలాంటిది? ఈ పద్యం ఎవరు రాశారు? మది అంటే అర్థం ఏమిటి? సాధన పత్రం ఏడు. పదజాలం. ఒకే అక్షరం ప్రథమాక్షరంగా అంత్యాక్షరంగా ఉండే పదాలు రాయండి. ప్రథమాక్షరము కాగుండే పదాలు వచ్చేసరికి కరము, కమలము, కవిత. అంత్యాక్షరము కా ఉండే పదాలు వచ్చేసరికి బాక, రవిక, కోక. ప్రథమాక్షరం రా ఉండే పదాలు అంటే రా అనేది ముందుంటుంది. రవి, రసము, రతనము. అంత్యాక్షరము రా చివరిగా ఉండే పదాలు మేర, చీదర, భీకర. ప్రథమాక్షరం ము ఉండేవి మునుపు, ముసలి, మురికి. అంత్యాక్షరం ము అనేది చివరి ఉండేది పాము, ఆదరము, కాననము. తతో గడికట్టుని పూరించండి అని చెప్పేసి అంటున్నారు. తల, తలుపు, జత, తనయుడు, పాత, తబల, సంత, తమలపాకు, నియంత.
సాధన పత్రం ఎనిమిది. కింది పదాలను గమనించండి. వీటిలో రెండు పదాల మధ్య సంబంధం ఉంది. అలాంటి పదాలను జతపరచండి. వాటితో ఏమైనా రెండు వాక్యాలు రాయండి. పదాలను జతపరిస్తే నదీ తరంగిణి, ధరిత్రి భూమి, ఫలాలు పండ్లు, నిజం సత్యం, భోజనం బువ్వ, చేపలు జలచరాలు. రెండు వాక్యాలు. ధరిత్రి ఓర్పు గలది, భూమి గుండ్రంగా ఉంటుంది. నిజం నిలకడ మీద తెలుస్తుంది, సత్యం శాశ్వతమైంది. కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయమంటున్నారు. కీడు మేలు, శత్రువు మిత్రుడు, అబద్ధం నిజం, అగౌరవం గౌరవం, అసత్యం సత్యం, కష్టం సుఖం. ఇచ్చిన పదాలతో కింది వాక్యాలను పూరించండి. ఎటు చదివినా ఒకే విధంగా ఉండే వాక్యాలు ఏర్పడతాయి. ఇలాంటివి మరికొన్ని రాయండి. పాలు నలుప నలుప, రంగ నగరం. నెక్స్ట్ మీసాల సామి, మందార దామం. సాధన పత్రం తొమ్మిది. అతి పదం కలిపి పదాలు రాయండి. వీటితో సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణ వినయం అతి వినయం, అతి వినయం ధూర్త లక్షణం. నిద్ర అతి కలిపితే అతి నిద్ర, అతి నిద్ర అనారోగ్య కారకం. విశ్వాసం అతి విశ్వాసం, అతి విశ్వాసం ప్రగతి శూన్యం. వేగం అతివేగం, అతివేగం అనర్థదాయకం. వాక్యాలు చదవండి. గీత గీసిన పదానికి అదే అర్థం వచ్చే పదంతో వాక్యాన్ని తిరిగి రాయండి. మధుర అనే మాట కింద అండర్లైన్ చేశారు. మధుర అంటే కమ్మని అని. చెట్లు కమ్మని ఫలాలను అందిస్తాయి. శ్రమ అంటే కష్టం. రైతు కష్టం లేకపోతే పంటలు పండవు. జగతి అంటే ప్రపంచం. సత్యవాక్కు వలనే ప్రపంచం నడుస్తుంది. కింది పదాలలో ఏవైనా రెండు పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. పైన ఉన్నటువంటి బాక్స్లో పదాలు. చెరువులు చెరువులో నీరు నిండితే కప్పలు చేరతాయి. ఆకాశంలో మేఘాలు కురుస్తాయి. జ్ఞానం మనిషి విలువ పెంచుతుంది. వర్షాలు కురిస్తే నది పొంగుతుంది. అప్పు ఉన్నప్పుడు నిద్ర పట్టదు. వైద్యుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. సాధన పత్రం పది. స్వీయ రచన. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మనం ప్రశ్నలు ఎందుకు వేస్తాము? జ్ఞానం పెంచుకోవడానికి, అసలు విషయం తెలుసుకొని విలువలు పెంచుకోవడానికి, ప్రగతి సాధించడానికి ప్రశ్నలు వేస్తాము. ఒక గ్రామంలో ఎవరెవరు ఉండటం అవసరమని పద్యంలో చెప్పారు. అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే బ్రాహ్మణుడు మొదలైన వారు గ్రామంలో ఉండటం అవసరమని పద్యంలో చెప్పారు.
ఉపకారం చేసేవారికి ఎలాంటి సహజ గుణాలు ఉంటాయి? కోరుకోకుండానే చెట్లు పండ్లను ఇస్తాయి. మేఘాలు అమృతం వంటి వర్షాన్ని ఇస్తాయి. సంపదలు చేత పండితులు అహంకారం పొందకుండా జ్ఞానాన్ని అందిస్తారు. నిండైన సంపదల చేత ఈ లోకంలో ఉపకారం చేసేవారికి ఈ విధమైనటువంటి సహజ లక్షణాలు ఉంటాయి. శత్రువుల విషయంలో మనం ఎలా ప్రవర్తించాలి? చంపదగిన శత్రువు చేతికి చిక్కినా కీడు చేయకుండా ఏదైనా ఉపకారం చేసి పంపాలి. శత్రువు విషయంలో ఇదే మనం విధించే నిజమైనటువంటి శిక్ష. సాధన పత్రం పదకొండు, సృజనాత్మకత. పాఠంలో పద్యాలు చదవండి. వాటి ఆధారంగా మీరు చేయవలసినవి చేయకూడనివి కింది పట్టికలో రాయండి. పాఠం ఆధారంగా మనం చేయ చేయవలసినటువంటి పనులు వచ్చేసరికి నిజం మాట్లాడటం, ప్రశ్నించగలగటం, శత్రువుకైనా ఉపకారమే చేయటం, చదువుకోవటం, ధర్మంగా ఉండటం, నీతిగా నడుచుకోవటం. పాఠం ప్రకారం మనం చేయకూడని పనులు వచ్చేసరికి అబద్ధం చెప్పటం, నిశ్శబ్దంగా బద్ధకంగా ఉండటం, అపకారం తలపెట్టడం, అజ్ఞానిగా ఉండటం, అధర్మంగా ఉండటం, అవినీతి పనులు చేయటం. మీకు తెలిసిన పద్యభావం ఆధారంగా చిన్న కథను రాయండి. రామాపురం అనే గ్రామంలో కాముడు, సోముడు అనే ఇద్దరు మిత్రులు కలిసి వ్యాపారం చేస్తుండేవారు. వ్యాపారం చక్కగా లాభాలతో సాగుతుంది. వచ్చిన లాభాలు ఇద్దరూ సమానంగా పంచుకునేవారు. ఒకసారి సోముడు తన కుటుంబంతో కలిసి తీర్థయాత్రలకు వెళుతూ తన దగ్గర ఉన్న నగలు, ధనము, విలువైన వస్తువులు కాముడికిచ్చి, ఇవి నీ దగ్గర ఉంచు, యాత్ర నుండి తిరిగి వచ్చాక తీసుకుంటాను, గ్రామంలో దొంగల భయం ఉంది కదా అందుకని చెప్పి యాత్రకు వెళ్ళాడు. కొన్ని రోజులు గడిచాయి. సోముడు తిరిగి వచ్చి మిత్రుడు కాముడిని కలిసి తన సొమ్ముని ఇవ్వమని కోరాడు. ఆ మాటలకు కాముడు కంటనీరు కారుస్తూ, సొమ్ముని దొంగలు ఎత్తుకెళ్లారని, నీ ధనంతో పాటు నావి కూడా పోయాయి అని అబద్ధం చెప్పాడు. ఆ మాటలు నమ్మి సోముడు బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళకి నిజంగా దొంగలు పడి కాముడి ఇల్లు, ఇక్కడ కామెడీ అని పడింది, కాముడు ఇది ఇల్లు మొత్తం దోచుకెళ్లారు. తను చేసిన తప్పు తెలిసి కన్నీరు పెడుతూ సోముడిని కలిసి గోడు వెలబోసుకున్నాడు. మిత్రుని బాధ చూడలేక సోముడు తన దగ్గర ఉన్న కొంత ధనం చేతికిచ్చి, మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టు, నీకు నేను తోడుంటానని ధైర్యం చెప్పి పంపాడు. కాముడిలో పశ్చాత్తాపం మొదలైంది. మిత్రుడు మనస్సు ఎంతో గొప్పదో అని తెలుసుకుని తనను తానే సిగ్గుపడ్డాడు. సాధన పత్రం పన్నెండు, పద్యరత్నాలు, పద్య నవరత్నాలు, భాషాంశాలు కింది పదాలను జతపరచండి. సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆటగాడు, హిమాలయాలు ఎత్తైన పర్వతాలు, అర్జునుడు విలుకాడు, హిమదాస్ క్రీడాకారిణి, శోభానాయుడు నాట్యకారిణి. కింద పురుషవాచక పదాలని స్త్రీవాచక పదాలుగా రాయండి. కళాకారుడు కళాకారిణి, నటుడు నటీమణి నటి, గాయకుడు గాయకురాలు గాయని, బాలుడు బాలిక, వైద్యుడు వైద్యురాలు వైద్యురాలు, ఉపాధ్యాయుడు ఉపాధ్యాయురాలు, అధికారి అధికారిణి. ఇది మనకి పద్యనవరత్నాలు సాధనాపత్రం ఒకటి నుంచి సాధనాపత్రం పన్నెండు వరకు ఉన్నటువంటి సాధనా పత్రాల వివరణ మీ అందరికీ కూడా అర్థమై ఉంటుందని అనుకుంటున్నా. ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియోకి సంబంధించిన లింక్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో ఒక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, have a good day.